బోనస్ పెర్ఫార్మెన్స్ ఉందో కాకుండా అందరికీ ఇవ్వాలి. Long live B S N L, long live P S.
ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఆల్ ఇండియాలో ఈరోజు ధర్నా కార్యక్రమానికి ఆల్ ఇండియా యూనియన్స్ కాల్ ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు నాన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగస్తులకు ఉన్న ముప్పై ప్రధాన డిమాండ్ల మీద ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. విశాఖ జిల్లా దగ్గర దగ్గర ఒక నాలుగు వందల మందితోటి ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఈరోజు నాన్ ఎగ్జిక్యూటివ్స్ యూనియన్కి ప్రధాన సమస్యలు ఏంటంటే స్టాగ్నేషన్ సమస్య ఒకటి ఈరోజు ప్రధానంగా ఉంది. ఆ స్టాగ్నేషన్ సమస్య ఇమీడియట్గా పరిష్కరించాలని చెప్పేసి, అలాగే రెండు వేల ఒకటి ఒకటి రెండు వేల ఏడు ముందు, ఒకటి ఒకటి ఏడు వేల ఒకటి ఒకటి రెండు వేల ఏడు తర్వాత కూడా ఈరోజు ఏంటంటే వేతన వ్యత్యాసం అనేది బాగా ఎక్కువ ఉంది. అది ఇమీడియట్గా పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈరోజు ఈ డిమాండ్లో ఉండటం అనేది జరిగింది. ప్రమోషన్ పాలసీలో వచ్చిన ఇబ్బందులు, ఎనామలీస్ ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే లీవ్ ఎన్కాష్మెంట్, ఎల్టీసీ, ప్రధానంగా బోనస్ కూడా ఈరోజు ఇమీడియట్గా చెల్లించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు డిజిగ్నేషన్స్, ఈరోజు డిఓటీలో ఉన్న డిజిగ్నేషన్స్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి ఇది బిఎస్ఎన్ఎల్ కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్ అయిన తర్వాత డిజిగ్నేషన్స్ మార్చాలని చెప్పేసి కూడా మేము ఎప్పటి నుండో డిమాండ్ చేస్తాం. ఆ డిజిగ్నేషన్స్ కూడా ఇమీడియట్గా మార్చాలని తెలియజేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు టీఎస్ఎం క్యాజువల్ మజ్దూర్స్ని రెగ్యులర్ చేయాలని చెప్పేసి, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్ట్ పోస్టులన్నీ ఫిల్ చేయాలని చెప్పేసి, ఒకటి ఒకటి పది రెండు వేల ముందు పే అనామలీ సమస్య ఉంది, ఒకటి పది రెండు వేల తర్వాత పే అనామలీ సమస్య రావడం అనేది జరిగింది. దాన్ని కూడా పరిష్కరించాలని చెప్పేసి, ఎలవెన్సెస్ ఎప్పటి నుండో సెంట్రల్ గవర్నమెంట్లో గత ఇరవై ఏళ్ళ నుండి అదే ఎలవెన్సెస్ అనేది కంటిన్యూ అవడం జరుగుతుంది. ఎలవెన్సెస్లు కూడా ఇమీడియట్గా మార్చాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏంటంటే ఈరోజు seventy eight point two I D A merger అనేది రెగ్యులర్ ఉద్యోగస్తులకు మాత్రం ఇంప్లిమెంట్ చేశారు. పెన్షనర్స్కి ఇంతవరకు అది అమలు చేయలేదు. ఇమీడియట్గా పెన్షనర్స్ది కూడా ఇమీడియట్గా సెటిల్ చేసి ఆ డిఏని మెర్జ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పటికీ మేనేజ్మెంటు దిగిరాకపోతే రేపు ముప్పైవ తేదీ టూ అవర్స్ వాకౌట్ చేస్తాం. అలాగే నవంబర్లో ఒకరోజు సమ్మె చేస్తాం. అప్పటికీ పరిష్కరించకపోతే ఇండెఫినెట్ కూడా కాల్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా మేనేజ్మెంట్ ఇమీడియట్గా దిగి రావాలని చెప్పేసి కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేయడం అనేది జరుగుతుంది.